Hi hello friends, welcome to Kallu's kitchen. ఈరోజు మన ఛానల్లో పొద్దున్నే హడావిడి లేకుండా, పప్పు కూడా నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు టిఫిన్ చేసుకోవాలి, ఉప్మా కాకుండా ఇంకోటి ఏమైనా చెప్పండి అంటే కనుక ఈ మినీ బన్ దోశని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంత చిన్న చిన్న దోశలు ఉంటే చాలా ప్లఫీగా చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ ఏంటంటే మిక్సీ జార్లో ఒక కప్పు ఉప్మా నూక తీసుకోవాలండి. అదేవిధంగా కొంచెం వరిపిండి తీసుకోవాలి. అదేవిధంగా పెరుగు కూడా తీసుకోవాలి. చిక్కటి పెరుగుని తీసుకోండి. ఇలా వేసేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం వంట సోడా వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోకి మనం దోశ బ్యాటర్లో ఎంత వాటర్ వేస్తామో అంత వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మరీ పలుచగా ఉండకూడదు, మరి చిక్కగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇలా కూడా వేసేసుకోవచ్చండి, కానీ ఇంకా టేస్ట్ పెరగాలి, మనం తిన్నప్పుడు కూడా చాలా మంచి టేస్ట్తో ఎప్పుడు కూడా ఈ దోశలో వేసుకుని తినాలి అంటే కనుక ఫస్ట్ దీనికి పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఆవాలు, అదేవిధంగా సాయమినపప్పు వేసుకొని దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఎన్ని అంటే మనం పిండి ఎంత వేస్తామో అన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దాన్ని తగినట్టుగా వేసుకోవాలి. మరీ తక్కువ వేసుకున్నా మన నోటికి అనేది తగలవు. చిన్న చిన్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఇంకా మీకు ఎక్కువ కావాలితే వేసుకోవచ్చు. పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని అయితే నేను తక్కువ వేసుకున్నాను. వేసుకుని దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు, కాలితే కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు. జీలకర్ర అయితే ఫస్ట్లో వేయలేదండి, మర్చిపోయాను, అందుకే మళ్ళీ లాస్ట్లో వేస్తున్నాను. వేసేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఫ్రై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ బ్యాటర్లో వేసేసి శుభ్రంగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి దీన్ని అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇంకా ఎలా మిక్స్ చేసాక నానబెట్టే పని ఏమి ఉండదండి. మనం పోపు చేసుకునే టైంలోనే కొంతసేపు ఈ దోశ పిండి అయితే నానుతుంది కదా, ఆ టైం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ఇలా పోపు పెట్టుకునే గిన్నె ఉంటుంది కదండి, అది పెట్టుకొని దీంట్లోకి కొంచెం నూనె వేసుకొని తర్వాత ఈ దోశ బ్యాటర్ ఉంది కదండి, ఆ బ్యాటర్ కూడా వేసేసుకోవాలి. ఒక 2 గరిటెలు వేస్తున్నాను. మీరు వేసినప్పుడల్లా లోపల నుంచి కలుపుతా వేసుకోవాలండి, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి అడుగ్గా వెళ్ళిపోతాయి కాబట్టి కలుపుకుంటూ వేసుకుని పైన నూనె స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మీరు వేస్తాం కదా కొంతసేపు ఉన్నాక రావచ్చు అంటే కనుక ఇది అప్పుడు మాడిపోతుంది. కాబట్టి మీరు దగ్గరుండి వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతాయి. ఇలా వేసేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా స్పీడ్గా అయిపోతుంది, ఎక్కువసేపు ఉంచిన అవసరం లేదు. ఈ పోపులు దాంట్లో వేసుకోవడం వల్ల ఈ దోశ అనేది చాలా అట్రాక్షన్గా ఉంటుంది పిల్లలకి కూడాని.
పెద్ద గిన్నెలో కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే మినీ బన్ దోశ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదండి. దీని కొబ్బరి చట్నీ లేకపోతే టమాటా చట్నీ, పల్లి చట్నీ దేనితోనే సర్వ్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్ కింద కూడా పిల్లలకి పెట్టచ్చు. చాలా బాగుంది కదండి. మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తారో? నచ్చితే కనుక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని అయితే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thanks for watching.